ఏం పేరు పేరు? రమేష్. Nellore జిల్లా పరిధిలో దాదాపుగా 10,000 పైచిలుకు వాహనాలకు ట్యాక్సీలు కట్టకుండా తిరుగుతున్నారని రిపోర్ట్స్ అన్నీ మేము జనరేట్ చేసి వాటిపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి Nellore జిల్లా ఉప రవాణా కమిషనర్ అయినటువంటి చందర్ గారు ఆదేశాల మేరకు గత 10 రోజుల నుంచి స్పెషల్ బృందాలుగా ఏర్పడి జిల్లా అంతా కూడా తిరుగుతూ ఈ ట్యాక్స్ కట్టని వాహనాలపైన కేసులు వేయడం జరుగుతుంది. అదేవిధంగా ప్రజలకు విజ్ఞప్తి ఏంటంటే, మీరు రోడ్డుపైకి వస్తున్నప్పుడు మీ వాహనాల యొక్క పేపర్లన్నీ కూడాను ఫోర్స్లో ఉండే విధంగా పెట్టుకోవాలని కోరుతున్నాం. ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు మీకు కానీ ఎదుటి వాళ్ళకి కానీ ఏదైనా ఇబ్బంది కలిగినప్పుడు వాహనం యొక్క డాక్యుమెంట్ లేకపోతే మీరు ఇన్సూరెన్స్ కట్టినా కూడా ఇన్సూరెన్స్ రాదు. కాబట్టి ఎదుటి వాళ్ళను కూడా దృష్టిలో పెట్టుకొని, మీ యొక్క కుటుంబాలను దృష్టిలో పెట్టుకొని వాహనం యొక్క కాగితాలన్నీ కూడాను ఫోర్స్లో ఉండే విధంగా చూసుకోవాలని రవాణా శాఖ తరఫున కోరుతున్నాం. అదేవిధంగా ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ తప్పనిసరిగా వాడాలి. ఈ సోషల్ మీడియాలో వస్తున్నట్లు హెల్మెట్ అవసరం లేదు అనేది వస్తుంది, దాన్ని నమ్మద్దండి. హెల్మెట్ అనేది మన యొక్క భద్రత కోసం పెట్టుకోమంటాం తప్పిస్తే రూలు కాబట్టి మనం పెట్టుకోవాలి అనే విధంగా కాకుండా మీకోసము, మీ కుటుంబం కోసము హెల్మెట్ ధరించండి. అదేవిధంగా సీట్ బెల్ట్ కూడాను తప్పనిసరిగా ధరించి కార్లను తోలాలని చెప్పి కోరుతున్నాను. సోషల్ మీడియాలో వచ్చే వదంతులను దయచేసి ఏది కూడా నమ్మద్దండి. మీ భద్రత పరంగా మీరు ఆలోచించండి తప్పిస్తే వాళ్ళు పెట్టుకోవద్దన్నారు, అవసరం లేదన్నారు, ఇది చెప్పారు అది చెప్పారని చెప్పేసి హెల్మెట్ లేకుండా రోడ్డు మీద తిరిగి ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు మంచానికే పరిమితం అవుతారు. కాబట్టి ప్రజలందరూ జాగ్రత్త వహించి రహదారి భద్రతా నియమాలన్నీ పాటించి జాగ్రత్తగా రోడ్డు మీద తిరగాలని కోరుతున్నాను. 2 లక్షల దాకా అపరాధం రుసుము విధించారు. 2 లక్షల రూపాయలు.
కాదు, అక్షర టైమ్స్.
టైమ్స్.
షైన్ హాస్పిటల్ nellore ప్రజలకు శుభవార్త. మనందరికీ సుపరిచితమైన షైన్ హాస్పిటల్ శ్రీహరినగర్ nellore నందు గత 9 సంవత్సరాలుగా షుగర్, బీపీ, థైరాయిడ్ మరియు క్రిటికల్ కేర్ రంగంలో విశేష అనుభవం గడించిన doctor Kamal Kumar Valluru, MD internal medicine gold medalist గారు ఇప్పుడు nellore షైన్ హాస్పిటల్ నందు సేవలందిస్తున్నారు. మా ప్రత్యేకతలు: అతి తక్కువ ఖర్చుతో షుగర్, బీపీ, థైరాయిడ్, అధిక కొలెస్ట్రాల్ మరియు ఒబెసిటీకి వరల్డ్ క్లాస్ వైద్యం అందుబాటులో. సామాన్య, దిగువ, మధ్య తరగతి నుండి అందరికీ అందుబాటు ఖర్చుతో అత్యాధునిక వైద్యం. రోగగ్రస్తులకు వారికున్న సమస్యలపై ముందు అవగాహన కల్పించి తర్వాత వైద్యం అందించడం ముఖ్య ఉద్దేశం. అన్ని రకాల విష జ్వరాలు, అత్యవసర కేసులు, క్రిటికల్ కేసులు 24 గంటలు అందుబాటులో ఉండే డాక్టర్ గారు doctor Kamal Kumar Valluru, MD internal medicine gold medalist గారు. అత్యవసర కేసులు, షుగర్, బీపీ, అధిక కొలెస్ట్రాల్, ఒబెసిటీని తక్కువ ఖర్చుతో అత్యాధునిక వైద్య సేవలు పొందేందుకు విచ్చేయండి doctor Kamal Kumar Valluru, MD internal medicine gold medalist, Shine Hospital, Sriharinagar, Nellore. Phone 8309510942.